అరవింద్ అయితే మాలిని దగ్గరకు వచ్చి మాలిని నీకు గుడ్ న్యూస్ చెప్పాలి అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మాలిని అయితే ఏంటి అరవింద్, ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అరవింద్ ఇలా అంటూ ఉంటాడు, మన బిడ్డ తప్పిపోయింది అనుకున్నాం కదా, ఆ పాప దొరికిందంట. గౌతమ్ ఇప్పుడే కాల్ చేశాడు. ఈరోజు ఏ క్షణానైనా సరే ఆ పాపను తీసుకుని వచ్చి మన చేతిలో పెడతానన్నాడు. చాలా సంతోషంగా ఉంది మాలిని అని చెప్పి అరవింద్ అయితే మాలినితో అంటూ ఉంటాడు. ఆ మాటలు విని మాలిని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి మన పాప దొరికిందా అని చెప్పి అంటూ ఉంటుంది. అవును గౌతమ్ ఇప్పుడే ఫోన్ చేశాడు, ఎప్పుడే ఏ ఏ క్షణానైనా తీసుకుని వస్తానన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని మాలిని కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న వసుంధర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అరవింద్ ఎలా అంటూ ఉంటాడు, మనం మళ్ళీ మళ్ళీకి పెట్టబో పుట్టబోయే బిడ్డని మరి తీసుకోవద్దు, అగ్రిమెంట్ పేపర్స్ కూడా చింపేద్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే తన కడుపులో బిడ్డ ఎలా ఉందో ఏంటో అని చెప్పి టెస్ట్ చేసుకోవడం కోసం అని చెప్పి హాస్పిటల్కి వెళ్తుంది. ఇక ఆ డాక్టర్ అయితే చెక్ చేస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.